హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి ఫ్రెండ్స్ మొదటిసారి ఈ ఛానల్ వింటూ ఉంటే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి స్టోరీస్ మీకు వినిపిస్తూ ఉంటాను ఇక కథలోకి వెళదాం విధి వంచితుడు పట్టుబదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా విధి నిర్ణయించిన విధంగానే చివరకు జరుగుతుంది అందుకు నిదర్శనంగా నీకు దృఢోద్యముడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు సింధూ నది తీరాన బ్రహ్మస్థలి అనే గ్రామంలో వేదశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు ఆయనకు నాలుగు వేదాలు తెలుసును ఈయన వద్ద ఒక శిష్యుడు ఉండేవాడు అతను వేదాధ్యయనంలో అంతులేని పరిశ్రమ చేసి దృఢోద్యముడు అనే పేరు సంపాదించుకున్నాడు దృఢోద్యముడికి తిండికి బట్టకు అయ్యే ఖర్చులు భరించినవాడు తమో భేదకుడు అనే గృహస్థు దృఢోద్యముడు చిన్నతనము నుంచి భిన్న తమసుడు అనే ఆయన ఎంట ఉంటూ ఉండేవాడు ఈ విధంగా దృఢోద్యముడు అమిత దీక్షతో అధ్యయనం చేసి పది ఏళ్లలో నాలుగు వేదాలు అభ్యసించాడు ఒక రోజు రాత్రి భిన్నతమసుడు దృఢోద్యముడితో మాట్లాడుతూ నాకు ఈ విశాలమైన ఇల్లే కాక విస్తారమైన ఆవుల మందలు గేదెల మందలు పొలాలు బానిసలు స్త్రీ జనము రక్షకులు కూడా ఉన్నారు నేను ఎంతో పాండిత్యం సంపాదించి ఉండి కూడా జన్మత కర్షకుణ్ణి కావటం చేత నా జ్ఞానాన్ని ఉపయోగపరచడానికి నాకు కుదరలేదు ఇప్పుడు వృద్ధాప్యం వచ్చేసింది మహర్షులు చెప్పినట్టు నా మిగతా జీవితాన్ని తీర్థయాత్రలో గడప నిశ్చయించాను ముక్తి కోరిన వాడు వారణాసి వద్ద అవిముక్తం సేవించాలి నాకున్నదంతా నీకిచ్చేస్తాను తీసుకో అన్నాడు దృఢోద్యముడు అందుకు ఒప్పుకొని తన గురువు వద్ద భేదకుడు వద్ద సెలవు పుచ్చుకుని వచ్చి ఆస్తిని దానంగా పుచ్చుకుంటాను అన్నాడు అయితే మర్నాడు భిన్నతమసుడు ఎంతసేపు ఎదురు చూసినా దృఢోద్యముడు రాలేదు మధ్యాహ్నం కూడా అయ్యేసరికి భిన్న తమసుడు అతన్ని వెతుక్కుంటూ వెళ్ళి అతను తమో ఇంటి ముంద తారట్లాడుతూ ఉండటం చూశాడు నేనింకా తమో భేదకుడు వద్ద సెలవు పుచ్చుకోలేదు ఇంట్లో అందరూ అడావుడిగా ఉన్నారు కారణం తెలీదు అన్నాడు దృఢోద్యముడు భిన్న తమసుడితో భిన్న తమసుడు నవ్వి తమో భేదకుడు భార్య ప్రసవించబోతున్నది అందుకే అడావుడి ఫ్రెండ్స్ ఇక్కడ హడావుడి అని రాయలేదండి హడావుడి అని రాశారు ఆమెకు ఆడపిల్ల పుట్టుతుంది నువ్వు ఆమెను పెళ్ళాడతావు ఆమె కులం చెడుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు అది విని దృఢోద్యముడికి కంగారు పుట్టింది తమోభేదకుడికి నిజంగా ఆడపిల్లే పుట్టితే భిన్న తమసుడు చెప్పిన మిగిలిన రెండు విషయాలు కూడా నిజమవుతాయని అతనికి తోచింది అతను ఇలా అనుకుంటూ ఉండగానే తమోభేదకుడు చి ప్రారబ్ధం అనుకుంటూ బయటకు వచ్చాడు ఆయనకు ఆడపిల్లే పుట్టింది తమసుడు చెప్పిన విషయాలు అబద్ధం చేసి తాను ఆ పాపిష్టి పిల్లను పెళ్లాడకుండా ఉండగలందులకు దృఢోద్యముడు మర్నాడే బయలుదేరి సింధూ తీరాన్ని వదిలేసి పదేళ్ళ పాటు నానా దేశాలు సంచారం చేసి చివరకు గంగా తీరానికి వచ్చాడు ఒకనాడు అతను ఒక బ్రాహ్మణ గ్రామం చేరి ఒక ఇంటికి వెళ్ళి అక్కడ కనిపించిన వృద్ధురాలితో అమ్మా కాశిని మంచినీరు ఇప్పించండి అన్నాడు ఆ వృద్ధరాలు అమ్మ తమాలిక ఒక పీట చెంబుతో నీళ్లు తీసుకురా తల్లి అని కేకపెట్టింది లోపల నుంచి ఒక పిల్ల వచ్చింది ఆమె నల్ల దుస్తులు ధరించి మెల్ల కళ్ళతో ఒకేసారి అన్ని తిక్కులు చూస్తూ కుంటిగా నడుస్తూ ఒక చేతిలో పీట ఇంకో చేతిలో చెంబు పట్టుకుని వచ్చింది కూర్చో అంటూ ఆమె పీట వెయ్యబోయి చెంబును కింద వేసింది అదేం పనే అమ్మా మళ్ళీ చెంబుతో నీరు పట్టుకురా అన్నది వృద్ధురాలు దృఢోద్యముడు విశ్రాంతిగా కూర్చున్న మీదట ఆమె అతన్ని ఏ దేశం నుంచి వస్తున్నావు ఎక్కడికి పోతున్నావు అని అడిగింది అన్ని దేశాల నుంచి వస్తున్నానని చెప్పచ్చు ఏ బ్రాహ్మణ గ్రామంలోనన్నా స్థిరపడి పిల్లలకి చదువు చెబుతూ జీవితం వెళ్ళబుచ్చుదామనుకుంటున్నాను అన్నాడు దృఢోద్యముడు అయితే నువ్వు మరెక్కడికి పోనవసరం లేదు చదువులో పెట్టవలసిన వాళ్ళు నా మనుమలు ఇద్దరున్నారు వాళ్లకు నువ్వు కావాలి నీకు వాళ్ళు కావాలి అన్నది వృద్ధురాలు దృఢోద్యముడు సరేనని ఆ గ్రామంలోనే ఉండిపోయి రెండేళ్ల పాటు ఆవిడ మనుమలిద్దరికీ చదువు చెప్పాడు ఇంతలో ముసలావిడికి ఒక ఆలోచన వచ్చింది తమాలికకు పెళ్లియుడు వచ్చింది ఆమెను దృఢోద్యముడికే ఇచ్చి చేస్తే సరిపోతుంది దృఢోద్యముడు కొంచెం ఆలోచించి ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు ఎక్కడో పడమటి సముద్ర తీరాన ఉన్న భేదగుడి పాపిష్టు కూతురుతో పెళ్లి తప్పించుకోవటానికి ఇదే మంచి మార్గంగా కనిపించింది అందుచేత అతను తమాలికను పెళ్లాడేశాడు ఒక సంవత్సరం గడిచింది ఒకరోజు తెల్లవారుఝామున తమాలిక లేవటం చూసి దృఢోద్యముడు తమాలికను మీ ఇంటి పెద్ద ఎవరు ఆ ముసలావుడ నీకేమవుతుంది నా దగ్గర చదువుకునే కుర్రవాళ్ళెవరు అని అడిగాడు తమాలిక గట్టిగా నిట్టూర్చి తన చరిత్ర ఇలా చెప్పింది ఈ ముసలావిడ భర్త సంపన్నుడు దానశీలుడు వాళ్లకు ఒక కూతురుండేది ఆమెను తండ్రి తన శిష్యుడికే ఇచ్చివేశాడు పెళ్లి కాక పూర్వం ఎంతో వినయంగా ఉన్న ఆ శిష్యుడు అల్లుడయ్యాక అత్తమామల పట్ల కర్కోటకుడుగా తయారయ్యాడు తరువాత అతను తన భావ మరిదితో తగాద పెట్టుకుని సింధు ప్రాంతానికి వెళ్ళిపోయాడు అక్కడ అతను బ్రహ్మస్థలి అనే గ్రామంలో నివాసం ఏర్పాటు చేసుకుని వైదిక కర్మలు జరిపిస్తూ వచ్చాడు కొంతకాలానికి అతనికి ఒక పాపిష్టి కూతురు యములవాళ్ల లాంటి ఇద్దరు కవలలు పుట్టారు నేనే ఆ కూతురును నీ శిష్యులైన తొర్రిమూతి పిల్లలు నా తమ్ముళ్ళు మాకు మా అమ్మ నాన్న బాగా తెలీదు నదికి వరదలు వచ్చి సింధుదేశం జలమయమైనప్పుడు చిన్న పిల్లలుగా ఉన్న మమ్మల్ని మా అమ్మమ్మ దగ్గరికి పంపేశారు దృఢోద్యముడు గుండెలో బాణం తగిలినట్టయింది భిన్న తమసుడి రెండో జ్యోస్యం కూడా నిజమైంది కనీసం మూడోదైన అబద్ధం చేద్దామని దృఢోద్యముడు కాశీకి బయలుదేరాడు తీర్థాలు సేవించి జీవితం అంతా పుణ్యం సంపాదించడానికి అతను నిశ్చయించుకున్నాడు పన్నెండేళ్ల అనంతరం అతడు కాశీ చేర వస్తుండగా ఒక మహాపాశుపతుడు పుర్రెల మాల ధరించి తాగి తూలుతూ రావటం అతనికి కనిపించింది అతని వెనకగా ఒక కాపాలిని తాను కూడా తప్పతాగి పాములాగా మెలకులు తిరిగి నడుస్తున్నది చింతనిప్పుల్లాగా ఉన్న ఆమె కళ్ళు మెల్ల కళ్ళు కాపాలిని త్వరగా రా అవిముక్తంలో ధూపకాలం మించిపోకూడదు మహాశివుణ్ణి హం హం అని అర్చించి మద్యం తాగాలి అని పాశుపతుడు కాపాలిని తొందర చేస్తున్నాడు ఇంతలో ఆ స్త్రీ దృఢోద్యముణ్ణి చూసి తన భర్తగా గుర్తించి కెవ్వును అరిచి అతని కాళ్ల మీద పడిపోయింది చుట్టూ జనం మూగారు తమాలిక తన భర్తతో నీ వేదాధ్యయనం ఏమయ్యింది నిత్యాగ్నిహోత్రం ఏమయ్యింది పితృతర్పణాలు ఏమయ్యాయి నన్ను విడిచిపెట్టేసి నేను చెడిపోవడానికి కారకుడు అయ్యావు అని నిందించింది చుట్టూ చేరిన వారిలో బ్రాహ్మణులు దృఢోద్యముణ్ణి ప్రశ్నించి తమాలిక ఆరోపణలు నిజము అని గ్రహించి నువ్వు పాశుపతుడి వెంట ఉంటావా భర్త దగ్గరికి వస్తావా అని అడిగారు ఆమె భర్త దగ్గరికే పోతాను అన్నది అప్పుడు బ్రాహ్మణులు దృఢోద్యముడితో ఈమె పతనం కావటానికి కారణం నీవే ప్రాయశ్చిత్తాలు మేం చెబుతాం నువ్వు ఈమెను భార్యగా స్వీకరించవలసిందే అని అన్నారు దృఢోద్యముడు అలాగే చేశాడు శ్వేతాళుడు ఈ కథ చెప్పి రాజా దృఢోద్యముడికి కలిగిన అనుభవాలకు కారకులెవరు విధి నిర్ణయమ్మా దృఢోద్యముడి ప్రవర్తన అతను భిన్న తమసుడి నమ్మనట్ట ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు దానికి విక్రమార్కుడు దృఢోద్యముడు భిన్న తమసుడు జోస్యం నమ్మబట్టే అతను దాని నుంచి తప్పించుకోవడానికి నానా యాతనలో పడ్డాడు నమ్మకోలేని వాడైతే ఆ జోస్యాన్ని నిర్లక్ష్యం చేసి తన మానను తను జీవించి ఉండేవాడే భిన్న తమసుడి జోస్యం విధి నిర్ణయాన్ని చెప్పినదే గనుక విధి నిర్ణయం అమలు జరిగింది అనాలి అయితే విధి నిర్ణయం పూర్తిగా దృఢోద్యముడి నిర్ణయాల ద్వారానే అమలు జరిగింది తమాలికను తాను పెళ్లి చేసుకోకుండా ఉండాలంటే అతను పారిపోవటానికి బదులు ఆమెకు సాధ్యమైనంత దగ్గరలో ఉండాలి ఆమెను పెళ్లాడిన ఏడాదికి అతను ఆమె పుట్టు పూర్వోత్తరాలు కనుక్కోవడం కూడా అతని పొరపాటే వాటిని అతను ముందుగానే తెలుసుకుని ఉండవచ్చు తెలుసుకున్న తరువాత అతన్ని పారిపోవటం తప్పని తమాలిక పది మంది ఎదుట నిరూపించింది భర్త విడిచిన స్త్రీ పతితురాలు కాక ఏం చేస్తుంది చివరికి కూడా ఆమె అతనితోనే అంటే ఆమె పతితురాలు కావటానికి కారణం ఆమె దుర్బుద్ధి కాదని స్పష్టం అవుతున్నది అందుచేత దృఢోద్యముడిది పూర్తిగా స్వయం కృతాపరాధమే అని అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు ఫ్రెండ్స్ ఈ కథ నచ్చిందా అండి కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ హైప్ బటన్ తప్పకుండా ప్రెస్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరిన్ని మంచి కథలు నా ఛానల్లో మీరు విందరు కానీ థ్యాంక్ యూ